Welcome to BLN Telugu news.
నా పేరు రాజబాబురావు. నేను స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్, ZPHS Shayampet బాయ్స్లో పనిచేస్తున్నాను. మా స్కూల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. ఈ మధ్యనే మాకు డిజిటల్ క్లాసెస్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 8th, 9th, 10th మేము ఫుల్లీ డిజిటల్ క్లాస్ నడిపిస్తున్నాము. తప్పనిసరిగా మా స్కూలు స్టాఫ్ అంతా ఫుల్ఫిల్గా ఉన్నారు. ఆల్ సబ్జెక్ట్స్ ఉన్నారు, అంతా క్వాలిఫైడ్, వెల్ ఎక్స్పీరియన్స్, అందరూ కూడా 20-25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నాం. కాబట్టి ఈ శాయంపేట బాయ్స్ హై స్కూల్లో ఉన్నటువంటి ఈ స్టాఫ్ని ఉపయోగించుకోవడం కోసం గాను మీరు పుర ప్రముఖులు అందరూ కూడా తప్పనిసరిగా మీ విద్యార్థులను, ఎస్పెషల్లీ బాయ్స్ని మా స్కూల్లో జాయిన్ చేయించండి. మేము వారి యొక్క చదువుకు, వారి యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడానికి సిద్ధంగా ఉన్నాము. గవర్నమెంట్ ఇచ్చేటువంటి బ్రహ్మాండమైన అవకాశాన్ని, డిజిటల్ క్లాస్ని, అట్లాగే క్వాలిఫైడ్ టీచర్స్ని మన గ్రామస్తులంతా వాడుకుంటే బాగుంటుందని మేము ఆకాంక్షిస్తున్నాము. తప్పనిసరిగా ఒకసారి మీ పిల్లవాళ్ళు తీసుకురండి, మాకు అప్పగించండి. మేము వారి యొక్క బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుతాము. Who is that? Edward Eagle. And kangaroo is a very gentle animal native of Australia. It carries its young called a joey in a pouch in front of it, like a deer or a cow. You know, the kangaroo, the qualities of kangaroo is it is a four-legged animal. But what happens? Its legs are, front legs are a bit short and it hops like anything. Okay, that is about kangaroo and it goes like this.
Animal and it's native of Australia.
Yes.
It carries its young, called a joey, In a pouch in front of its stomach.
Joey.